బ్రహ్మా బాబా ఈనాటికి జతలోనే సదా. బ్రహ్మా బాబా ఈనాటికి జతలోనే సదా.
మనందరికీ ప్రియాతి ప్రియమైన అలౌకిక తండ్రి, ఆదిపిత, ఆదిదేవ, రాజఋషి, సమస్త విశ్వానికే ఉదాహరణమూర్తి, మానవుడి నుండి దేవ మానవుడిగా తయారైన మహిమాన్వితుడు బ్రహ్మ బాబా, బ్రహ్మ తల్లిగా అనుక్షణము నన్ను గమనిస్తూ సూచనలనిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉండే బ్రహ్మా బాబా స్థూలంగా లేకపోయినా అవ్యక్తంగా నా వెంట ఉంటున్నారు, నా రక్షణ చేస్తున్నారు. వారి స్మృతి చిహ్నంగా తయారైన శాంతి స్తంభము దగ్గర నేను కూర్చొనున్నాను. బ్రహ్మ బాబా ఈ సమస్త సృష్టికే శాంతి స్తంభంగా, జ్ఞాన స్తంభముగా, శక్తి స్తంభముగా, పవిత్రతా స్తంభముగా నిలిచారు. స్తంభము ఏ ఆటుపోట్లకు కదలదు, చలించదు. అలాగే బ్రహ్మ బాబా ఈ నాలుగు అతి ముఖ్యమైన గుణాలు, శక్తులకు సమస్త విశ్వమెదుట స్తంభము వలె నిలబడినారు.
శాంతి స్తంభం దగ్గర కూర్చొని నేను బాబా నుండి ఈ 4 దివ్య గుణాలను, దివ్య శక్తులను ప్రాప్తి చేసుకుంటున్నాను. మధురమైన శాంతి నా నిజ గుణము, నిజ ధర్మము. శాంతి నా స్వధర్మము. ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎలాంటి ఆటుపోట్లు వచ్చినా ఆంతరిక మనస్సు నిశ్చల స్థితిలో ఉండే శాంతిని, మధురమైన శాంతిని నేను బాబా నుండి వరదానముగా తీసుకుంటున్నాను. అనుభవం చేయండి. శాంతి శక్తి బాబా నుండి నాలో నిండుతూ ఉంది. నేను శాంతి స్తంభముగా అచంచలంగా తయారవుతున్నాను. ఎటువంటి పరిస్థితుల్లో నా మనస్సు చలించదు. శాంతి వరదానాన్ని బాబా నుండి నేను పొందుకుంటున్నాను. ఇప్పుడు బాబా నుండి నేను జ్ఞానశక్తిని ప్రాప్తి చేసుకుంటున్నాను. బాబా జ్ఞాన స్తంభము, ఆత్మజ్ఞానం, పరమాత్మ జ్ఞానం, సృష్టి యొక్క ఆది మధ్య అంత్య రహస్యాల జ్ఞానము, కర్మల జ్ఞానము, అన్ని రకాల జ్ఞానాన్ని బాబా పొందుకొని జ్ఞాన స్తంభమయ్యారు. బాబా నుండి నేను ఇప్పుడు జ్ఞానశక్తిని ప్రాప్తి చేసుకుంటున్నాను. అందరు రెండు అరచేతులు ముందుకు పెట్టండి. రెండు చేతుల్లోకి బాబా నుండి జ్ఞానశక్తి నిండుతున్నట్టు అనుభవం చేయండి. అరచేతులు శక్తి కేంద్రాలు అరిచేతుల్లోకి శక్తి ప్రసారణ, జ్ఞానశక్తి ప్రసారణ జరుగుతుంది. ఇప్పుడు ఈ శక్తిని రెండు చేతుల్ని మీ తలపైన పెట్టుకోండి. మొత్తం మీలో ఈ జ్ఞానమంతా నిండుతుంది అని అనుభవం చేయండి. ఆత్మజ్ఞానం, పరమాత్మ జ్ఞానం, సృష్టి రహస్యముల జ్ఞానము, కర్మల జ్ఞానము, అన్ని జ్ఞానములో స్వయంలో నిండుతున్నట్టు అనుభవం చేయండి. నెమ్మదిగా చేతులు తీసేయండి. బాబా నుండి పవిత్రత శక్తి ఇప్పుడు నాలో నిండుతోంది. పవిత్రత సతో ప్రధానంగా చేస్తుంది, పావనంగా తయారు చేస్తుంది. దృష్టి, వృత్తి, కృతి, స్మృతి అన్నిటిలో పవిత్రత శక్తి నాలో నిండుతుంది. నేను మాస్టర్ పవిత్ర సాగరముగా, పవిత్ర స్తంభముగా తయారవుతున్నాను. బాబా నుండి పవిత్రతా కిరణాలు నా మస్తకంపై పడుతుంది. మస్తకము నుండి పవిత్రతా కిరణాలు శరీరంలోని అన్ని భాగాలకు పవిత్రతా రక్తము ప్రవహిస్తున్నది. ఆత్మ శరీరము రెండు పవిత్రమయంగా అవుతుంది. నా పాదాల నుండి పవిత్రత భూమికి అందుతుంది. మీ పాదాలని చక్కగా భూమికి ఆనించి కూర్చోండి.
మీ పాదముల నుండి పవిత్రత కిరణాలు ఈ భూమికి తాకుతుంది. ఈ భూభాగమంతా పవిత్రమయంగా తయారవుతున్నది. ఇది పవిత్రమయమవుతూ దీంట్లో దేవతలు నివసించే అంతటి పవిత్రంగా ఇది భూమి తయారవుతున్నది. పవిత్ర భూమి, శక్తివంతమైన భూమిగా పరివర్తన చెందుతుంది. సతోప్రధాన భూమిగా మారుతుంది.
బ్రహ్మాబాబా ప్రేమగా మనలందరినీ ఆహ్వానిస్తున్నారు.
సహస్రబాహు తండ్రి చేతులు చాచి ఆహ్వానిస్తున్నారు. బ్రహ్మబాబా ఈ స్థితిని పొందడానికి అనేక గుణాలు, శక్తుల ఆధారము. ఈ హిస్టరీ హాల్లో బ్రహ్మబాబా గారి ఒక్కొక్క చిత్రము చూస్తుంటే ఒక్కొక్క దివ్య గుణము నాకు అనుభవంలోకి వస్తుంది. శివబాబా అవతరించని ముందు ఎంత రాయల్గా ఉండ్రి, అవతరించిన తర్వాత ఒక్కొక్క చిత్రం నుండి ఒక దైవీ గుణము, అంతర్ముఖత, నారాయణీ నశ, దృఢత్వము, నిశ్చింత స్థితి, నిర్మల స్థితి, సాక్షి స్థితి, కర్మాతీత స్థితి, విశ్వానికే ప్రియమైనటువంటి స్థితి, ఇలాంటి అద్భుతమైనటువంటి స్థితులు నాకే బాబాను చూస్తూ ఉంటే ఒక్కొక్క చిత్రం నుండి ఒక్కొక్క స్థితి అనుభవం అవుతుంది. అందరితో మాట్లాడుతున్న శరీరం నుండి అతీతమైన అనుభవము. రాజయోగిగా మమ్మా బాబా కూర్చొని ఉన్నారు.
వాళ్ళిద్దరి మధ్యలో నాకు కూడా నేను కూర్చున్నట్టు నాకు అనిపిస్తున్నది. కర్మయోగిగా మమ్మా బాబా పిల్లలు రాసిన పత్రాన్ని చదువుతున్నారు, వాళ్ళకి జవాబిస్తున్నారు. శివబాబా స్మృతిలోనే బ్రహ్మ బాబా భోంచేస్తున్నారు. నిరాసక్తత ఆ దృష్టిలో కనిపిస్తున్నది. 93 సంవత్సరాల వయసులో కూడా ఎంత చలి ఉన్నా తమ తపస్సును వదలలేదు. ఆ అద్భుతమైనటువంటి స్వరూపము నా కళ్ళ ముందర కనిపిస్తూ ఉంది, చూస్తున్నాను నేను. కర్మయోగి స్థితి. మిషన్ కుడుతున్నారు పిల్లల జతలో, కుట్టు మిషన్ కుడుతున్న స్థితి బాబాది. శివబాబా స్మృతిలోనే ఉన్నారు. బాబా కేక్ కట్ చేస్తున్నారు. కుమార్కా దాది ఉన్నారు, సందేశి దాది ఉన్నారు, శీలేంద్ర దాది ఉన్నారు. ఆ హిస్టరీ హాల్లో నేను కూడా ఉన్నాను. అనుభవం అవుతుందా? బాబా నన్ను ఎత్తుకున్నారు, పండు తినిపిస్తున్నారు. ఆ టైంలోకి వెళ్ళిపోండి, బాబాతోని ఆ విశేష అనుభూతిని పొందండి. ఎంతటి నిరాడంబరత, ఎంతటి నిర్మాణత, గౌరవ ప్రతిష్టల కోరిక నుండి అతీతమైన బాబా యొక్క ఆ స్థితి. ఏ కర్తవ్యానికి వెనకడుగేయలేదు. పిల్లల జతలో కొండపైన కూర్చొని యోగం చేస్తున్నారు. ఈ రోజుటికి అది బాబా పహాడ్లాగా ఇప్పటికీ ఎంతో వైబ్రేషన్తో ఉంది. అందరికీ దృష్టినిస్తున్నారు, అందరితో మాట్లాడుతున్నారు. ఒక్కొక్క దాదీలు నాకు కనిపిస్తున్నారు, వాళ్ళ పక్కన నేను కూడా ఉన్నాను. బాబా కేక్ తినిపిస్తున్నారు. శీలేంద్ర దాది నోటికా నా నోటికా? నా నోటికే పెడుతున్నారు. పక్కనే రతన్మోహిని దాది కూడా ఉన్నారు, వెనకలనే బ్రిజేంద్ర దాది కూడా ఉన్నారు. ఆ నష చూడండి, నారాయణి నష. ఆ కళ్ళలో ఆ పరమాత్ముని శక్తి, ఈశ్వరీయ శక్తి ఎంత అద్భుతంగా ఉంది.
పిల్లలందరి మధ్యలో కూర్చున్నారు, అందరి దాదీలు. నేను కూడా ఆ రోజు ఈ శరీరం కాకపోతే ఇంకొక స్వరూపంలో బాబా దగ్గరే ఉంటుని. ఈరోజు బాబా నాతోడే ఉన్నారు, ఆ రోజు బాబా నా జతలోనే ఉండ్రి. అందరికీ క్లాస్ చేస్తున్నారు, అందరితో కలుస్తున్నారు. నిరాకారీ భవ, నిర్వికారీ భవ, నిరహంకారీ భవ అని అంతిమ వరదానాలను ఇస్తూ పిల్లలారా వీడుకోలు అని సెలవు తీసుకొని వ్యక్తము నుండి అవ్యక్తం అయిపోయినారు. ఉన్న సమయంలో ఎన్ని పత్రాలు రాసినారో. మీటే బచ్చే, ప్యారే బచ్చే అని పిల్లల్ని పిలిచిన ఆ పిలుపు ఇప్పటికీ చెవుల్లో వినిపిస్తున్నది. లచ్చు దీది, మన్మోహిని దీది, ఈషు దాది అందరూ బాబా చేతిలో ఉన్నారు. నేను కూడా బాబా చేతిలో ఉన్నాను. కర్మ బంధన ముక్తులై కర్మాతీత స్థితిని చేరుకున్న ఆ రోజు బాబా ఎదుటే ఉన్నాను. నేను ఇప్పుడు అవ్యక్త సన్నిధానాన్ని చేరుకోవాలి. సూక్ష్మలోక సన్నిధానము, అవ్యక్త స్థితి, ఫరిష్తా స్థితిని నేను చేరుకోవాలి. అనేక ప్రేరణలు ఇవి నాలో నింపుతున్నాయి. ఈ ప్రేరణలతో నేను ముందడుగు వేస్తూ బాబా కుటీరం దగ్గరుండే ఉయ్యాల దగ్గరికి వెళ్తున్నాను.
वो दिन कितने प्यारे थे, ये दिन भी कितने प्यारे हैं। वो दिन कितने प्यारे थे, ये दिन भी कितने प्यारे हैं। तब बाबा साथ हमारे थे, तब बाबा साथ हमारे थे। बाबा अब भी साथ हमारे हैं।
दिन कितने प्यारे थे, ये दिन भी कितने प्यारे हैं, वो दिन कितने प्यारे थे। साकार रूप को तज बाबा, अव्यक्त रूप को धारे हो। इस दिव्य रूप में भी बाबा मधुबन में आए पधारे हो। अमृत वेले नित उठते ही आ मिलते बाह पसारे हो। अब भी तो पहले जैसे ही, अब भी तो पहले जैसे ही कर्तव्य अलौकिक न्यारे हैं। वो दिन कितने प्यारे थे, ये दिन भी कितने प्यारे हैं, वो दिन कितने प्यारे थे।
वो दिन कितने प्यारे थे, ये दिन भी कितने प्यारे हैं. ఆ రోజు ఎంత బాగుండింది, ఈరోజు కూడా అంతే బాగుంది. జగద్గురు బాబా ఎంత నిరాడంబరంగా శివబాబా ప్రేమ అనే ఉయ్యాల్లో ఈ ప్రపంచం నుండి అతీతమైనటువంటి న్యారా ప్యారా స్థితిలో ఊగుతూ ఉన్నారు.
దేహములో ఉన్నప్పటికీ దేహము నుండి అతీతమైన అనుభూతి బాబా నేత్రాల ద్వారా నాకు ఈరోజు అనుభవం అవుతుంది. దేహాతీత స్థితి, అనంతమైన ఆనందపు స్థితిలో బాబా ఎంత బాగా ఊగుతున్నారు. నేను కూడా బాబా జతలో ప్రేమ అనే ఉయ్యాలలో, ఆనందం అనే ఉయ్యాల్లో ఊగుతూ ఉన్నాను. ఒక బాబా తప్ప నాకు మరెవ్వరూ లేరు. ఈ స్మృతిలో లీనమై బాబా ప్రేమను అనుభవం చేస్తున్నాను. బాబా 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 హృదయపూర్వకంగా 3 సార్లు మేరా బాబా అని పలకండి. మేరా బాబా, మేరా బాబా, మేరా బాబా, ప్యారా బాబా, మీఠా బాబా, సికలదే బాబా, దయాలు బాబా, కృపాలు బాబా, శుక్రియా బాబా, ధన్యవాదాలు బాబా. మీతో ఉండే ఈ దివ్యమైన అనుభూతిని కలిగించినందుకు ధన్యవాదాలు బాబా. బాబా ప్రేమలో లీనమైతే వ్యర్థము నుండే ముక్తమైపోతాము.